28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఇప్పుడు చూడండి, ఇంకా క్లియర్గా స్పష్టంగా చెప్తున్నాడు. ఏమిటట? వేదేషు యజ్ఞేషు తపస్సు చ దానేషు యత్ పుణ్యఫలం ప్రతిష్టం. ఇవన్నీ పుణ్యకర్మలే. ఏం పుణ్యకర్మలు? వేదపారాయణం, వేదాధ్యయనం, యజ్ఞములు చేయడం, తపస్సులు చేయడం, దానాలు చేయడం, ఇవన్నీ పుణ్యకర్మలు. వీటి వల్ల ఏమొస్తుంది? ఇవి చేస్తే ఏ ఏ పుణ్యం వస్తుందో అని శాస్త్రంలో చెప్పబడిందో తత్సర్వం అత్యేతి అంటే వీటన్నిటికంటే మించినటువంటి ఇదం విదిత్వ. ఏది? అక్షర పరబ్రహ్మముతో యోగం చేయటం, అనుసంధానం చేయటం అనేది వీటన్నిటికంటే మించినటువంటి అత్యంత శ్రేష్టమైనటువంటిదని విదిత్వ తెలుసుకుని అప్పుడేమవుతున్నాడు యోగి? ఈ యోగి అక్షర పరబ్రహ్మ యోగి పరం స్థానము ఆద్యం ఉపైతి. ఆద్యం పరం స్థానం ఉపైతి. ఏం పొందుతాడు? పరమమైన దాన్ని పొందుతాడు. అదేమిటి? ఆద్యం. ఆద్యం అంటే అన్నిటికీ మూలం. ఏది అన్నిటికీ మూలం అంటే మొత్తం సృష్టికి మూలం ఆధారం ఆద్యం. ఆ తర్వాత పరం, మొదటిదైనంత మాత్రం చేత పరం అవ్వాలని లేదు, శ్రేష్టం అక్కర్లే. కానీ ఇది ఆద్యం పరం. ఇది ఆద్యం అంటే అన్నిటికంటే మొదటిది మూలం. తర్వాత పరం ఏ స్థానం? అక్షర పరబ్రహ్మ.
క్షరమయ్యేవన్నీ ఏమవుతున్నాయి? వస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, కాల ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాయి, కాలాధీనమై. అక్షరం అంటే కాలాధీనము కాదు, అది అవ్యక్తం అన్నాడు కదా. ఏ అవ్యక్తం? సనాతనం పరమైన అవ్యక్తం. ఇది క్షరం, మాటి మాటికి వ్యక్తావ్యక్తాల్లోకి పోతుంది ఈ మొత్తం సృష్టి యావత్. అది అక్షరము అవ్యక్తం పరం ఆద్యం అని తెలిసిన వాడు ఏమవుతున్నాడు? దాన్ని పొందుతాడు. వీటన్నిటికంటే అది ఎక్కువైంది. అంటే ఇవి చెయ్యొద్దనే ఇప్పుడు భగవంతుడు చెప్పేది, ఇవన్నీ మానేసేయమనే అని కాదు. ఇది అన్నిటికంటే బెస్ట్. ఇప్పుడు మనకి బోల్డ్ ఆప్షన్స్ ఉంటాయి, అవునా కాదా? మీరు షాప్కి వెళ్ళాడనుకోండి, ఇదిగో ఈ శారీ ఎంత అండి, ఇది ఎంత అండి, ఇదండి రేట్లు పెడతాడు. ఇది బెస్ట్ క్వాలిటీ అండి అసలు అని అంటాడు, అవునా కాదా? ఇన్ని ఆప్షన్స్ ఎందుకు ఇచ్చాడు? వాడు వాడి తాహతను బట్టి వాడు కొనుక్కుంటాడు. అలాగే ఇన్ని మార్గాలు భగవంతుడు చెప్పాడు. చెప్పేమన్నాడు? సర్వేషు కాలేషు యోగయుక్తో భవ అర్జున అన్నాడు. కాబట్టి ఇది అన్నిటికంటే శ్రేష్టము. నువ్వు అక్షరమైన తత్వంతో అనుసంధానం చెయ్యి. అక్షరతత్వం ఎక్కడుంది? నువ్వు ఎక్కడికి పోక్కర్లే, ఏన సర్వం ఇదం తతం, ఇదంతా వ్యాపించి ఉన్నది. అసలు ప్రాణులందరూ అక్షరతత్వంలోనే ఉంటారు, దూరమే లేదు. దూరము దగ్గర అనేది అక్కడ భావాన్ని పెట్టి కదా. అందుకే భావనే చేయమన్నాడు ఇక్కడ. కాబట్టి భగవంతుడు అక్షరతత్వం అక్షరతత్వం అని ఎందుకు చెప్పాడు అంటే మనం పొందాల్సింది అదే. మనం అక్కడికి వెళ్తేనే అసలు విశ్రాంతి, పరిపూర్ణమైన విశ్రాంతి. అక్కడికి వెళ్ళడం కాదు, అందులోనే ఉన్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళడం అంటే అటు ప్రయాణం ఉంది, ప్రయాణం లేదు అసలు, ప్రయాణమే లేదు. సో ప్రయాణం లేకుండా ఉన్న చోట ఉండరాదు, కానీ జీవుడికి ఉన్న చోట ఉండమంటే కాళ్ళు నిలవే, నిలుస్తుందా? ఏం చేయాలి? అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి, అది చూడాలి, ఇది చూడాలి, అది చేయాలి. ఉన్న చోట ఉండి సాధన చేసుకోవాలి. ఈ లోపల ఇవి ఉంటాయి, ఏమిటి? చలనం. అవి చలింపజేస్తాయి. ఎక్కడికి పోక్కర్లేదు నిజానికి, కానీ సంస్కారాలు ఊదరబెడుతుంటాయి కదా, అందుకని అక్కడ పోవాలి ఇక్కడ పోవాలి. అలాగే ఈ జీవుళ్ళు ఏమవుతారు? స్వర్గం పోదాం, ఫస్ట్ చూసొద్దాంలే టేస్ట్, ఒకసారి చూసొద్దాంలే అనుకుంటాడు. నిష్కామ కర్మే చేయలేడు, నిష్కామ భక్తే చేయలేడు జీవుడు కదా. కాబట్టి ఇన్ని మార్గాలు ఎందుకు పెట్టారంటే, ఎందుకు పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి ఉంటుంది కదా మనుషులకి. వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి సంస్కారాలను బట్టి వెళ్తుంటారు వస్తుంటారు అంతే. అంతేగాని అక్షరతత్వం ఇది అని చెప్పాడు, పోల్చి చూసుకో, నీ ఏది చాయిస్ నీ ఇష్టం. ఇప్పుడు భగవంతుడు ఎలాంటి వాడంటే ఇన్ని మార్గాలు చూపించి నీ ఇష్టం, అయితే అర్జునుడికో సందేశం, ఓ అర్జున, శ్రేయస్సు కోరుతున్నాడుగా భగవంతుడు, నాకు ఏది శ్రేయోదాయకం అని చెప్పమన్నాడు కదా, కాబట్టి జీవుడి యొక్క శ్రేయస్సు చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. నువ్వు ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని దానాలు చేసినా ఆ పుణ్యం యావత్తు ఏదైతే చెప్పబడిందో ఈ అక్షరతత్వంతో చేస్తే వస్తుంది. ఏషాంతు అంతర్గతం పాపం జనానాం పుణ్యకర్మణం అంటే ఇదే అక్కడ చెప్పింది. సో పాపం పూర్తిగా పోవాలంటే ఏం చేయాలి? అసలు పాపమే లేకుండా ఉండేటువంటి జీవుడు జీవభావం వచ్చిందంటే ఏమవుతున్నాడు? పరమాత్మ నుంచి వేరైపోయాడు, అదే పతనం అన్నాడు. అప్పుడు కింద పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? అక్షరతత్వాన్ని పట్టుకోవాలి. అక్షరతత్వాన్ని వదిలేస్తే క్షరమే జీవుడు అవుతాడు. జీవుడు అయినప్పుడు మళ్ళీ ఇవన్నీ చేయాలి, ఏమిటి దానికి తగ్గట్టుగా. అందుకే ఈ ప్రయత్నంలో మరణించినా పర్వాలేదు. అందుకే బ్రహ్మోపాసన ఓంకారోపాసన చెప్పాడు. దీంట్లో మరణించినా పర్వాలే, ఏమవుతాడు? తిరిగి రాడు ఇక్కడికి, మళ్ళీ దీంట్లోకి రాడు, ఏ దుఃఖాలయం అశాశ్వతంకి రాడు. ఏమవుతాడు? అక్కడి నుంచి ముక్తి పొందుతాడు యోగి అయినటువంటి వాడు. కానీ తీవ్ర వైరాగ్యాన్ని పెంచుకొని, అభ్యాస వైరాగ్యం అన్నాడే పెంచుకొని, ఇది శాశ్వతం, ఇది స్థిరం అని అక్షరతత్వాన్ని అవగాహన చేసుకున్నవాడు. అవునా? అసలు ఉన్నదే అక్షరం, ఈ క్షరం అయితే పై పైన కదలాడుతుంది. ఇప్పుడు సముద్రం ఎప్పుడూ ఉంటుంది, అలలు లేస్తుంటే పడుతుంటే, సముద్రం ఎప్పుడు. అలాగే సముద్రంలాగా ఆధారమైన వాడు వాడు. ఈ సృష్టి స్థితి లయములు ఏమవుతున్నాయి? దీంట్లో ఆ లోకం ఈ లోకం అన్ని లోకాలు ఏమవుతున్నాయి? మళ్ళీ లయం అయిపోవాల్సిందే అన్ని లోకాలు ఎప్పటికైనా. లోకాలతో పాటు వీడిపోతాడు, మళ్ళీ తిరిగి వస్తాడు. ఎంతకాలం ఈ ప్రయాణం, ఎంతకాలం ఈ షటిల్ సర్వీసు, పోవడం రావడం ఎంతసేపు? అవునా కాదు? వాడు పోకుండా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? స్థిరంగా స్థిరమైన దాన్ని పట్టుకోవాలి, కదలిక లేనిది. అందుకే అవ్యక్తం, అక్షరం, పరం ఎన్నిసార్లు చెప్పాడు. మరి పుణ్యం వీటన్నిటికంటే ఎక్కువ పుణ్యం. ఇది కొలత లేని అనంత పుణ్యం, అది కొంచెం కొంచెం పుణ్యమే. కాబట్టి ఎక్కువ పుణ్యం కావాలా, తక్కువ పుణ్యం కావాలా? అనంతంగా కావాలా, కొంచెం పుణ్యం కావాలా? కొంచెం కొంచెం కావాలంటే ఇదే, ఇది యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, దానాలు ఏవో ఇవన్నీ చేసుకోవచ్చు. దీనికి మించింది ఇంకోటి లేదు. ఏది? పరమమైనటువంటి తత్వం, అక్షరమైన తత్వం, అవ్యక్తం. అది అందరం దాంట్లోనే ఉన్నాం. కాబట్టి ఆయనకి ఎడబాటు లేకుండా ఉన్నాడు. చూడండి జ్ఞానం ఎంత గొప్పదో. ఇక్కడ జ్ఞానానికి మించినటువంటి పుణ్యం లేదు. ఇక్కడ చెప్పేది అదే.
జ్ఞానం ఏం చేస్తుంది? జీవుడిని జీవభావం వదలకొడుతుంది. అక్కడ పరిమితమైన జీవభావాన్ని వదలకట్టి అనంతమైన తత్వంలో నిలుపుతోంది, కలుపుతోంది. మరి దానికి మించింది ఏముంటుంది? అయితే ఆ జ్ఞానం కావాలి, ఆ జ్ఞానం పొందాలి. ఆ జ్ఞాన దృష్టిలో నిలవాలంటే ఏం చేయాలి? మళ్ళీ అభ్యాసం చేయాలి. అభ్యాసం చేయాలి. దాంతోపాటు ఏముండాలి? వైరాగ్యం ఉండాలి. ఇప్పుడు ఇదంతా ఆలోచిస్తే వైరాగ్యం అంటే చాలా మంది భయం ఎందుకు తెలుసా? వదులుకోవాలేమో వదులుకోవాలేమో అని భయం. వదలటం ఇష్టం ఉండదు కదా, పట్టుకొని పట్టుకొని మనుషులు పట్టుకొని వస్తువులు పట్టుకొని ఏమో పట్టుకొని పట్టుకొని అలవాటు వదలాలంటే కష్టం. కానీ నిజానికి ఇవన్నీ ఆలోచిస్తే ఇప్పుడు చివరి శ్లోకం చూడండి. దీన్ని ఎందుకు చెప్పాడు భగవంతుడు? మనకు బూజు వదలగొట్టడానికి. ఏం బూజు? అదిగో అక్కడ యజ్ఞం చేస్తున్నారు, ఇక్కడ పెద్ద చండీ యాగం చేస్తున్నారు, అక్కడ పెద్ద పెద్ద ఏమిటి ఏదో చేస్తున్నారు, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి అది చేసుకుందాం, ఇక్కడికి వెళ్ళి ఇది చేద్దాం. ఏంటి పుణ్యం? అనా పుణ్యం కోసమే కదా. ఇప్పుడేమన్నాడు? పుణ్యఫలం ప్రతిష్టం. శాస్త్రాల్లో ఏ పుణ్యం అయితే వీటి వల్ల వస్తుందని చెప్పారో అత్యేతి తత్సర్వం, వీటన్నిటికీ మించినటువంటి శ్రేష్టతమమైన పుణ్యం ఏంటంటే ఇదే. ఆ స్థానాన్ని పొందుతాడు యోగి. అక్షరమైన పరబ్రహ్మ పరమాత్మను పట్టుకుంటే. సో పరమాత్మకు మించినటువంటిది ఏముంది చెప్పండి? ఆయన పట్టుకోలేక ఏమవుతున్నాడు? ఎండమావుల వెంట పట్టు. ఇప్పుడు అన్నిటికంటే పుణ్యప్రదం ఏమిటి? పరమాత్మ యొక్క స్మరణ, చింతన, ఆయనతో ఏకత్వ అనుసంధానమే అన్నిటికంటే పుణ్యం. అదేగా చేయమన్నాడు. ఎప్పుడు చేయాలి స్వామి? ఇవైతే కాసేపే, అందుకే మనం ఇష్టపడతాం. ఎందుకు కాసేపు చేస్తే అయిపోతుంది, మళ్ళీ మన హాయిగా విషయాలు వెంట తిరగచ్చు కదా కాసేపు. ఇది అలా కాదు, సర్వేషు కాలేదు అవునా? ఎప్పుడు ఇచ్చే నిరంతరము ఈ అనుసంధానంలో ఉన్నప్పుడేమో తస్యాహం సులభ పార్థ, అలాంటి వాడికి నేను సులభుణ్ణి అని చెప్పాడు. ఈ పుణ్యం పుణ్యం అనే మాట బాగా, అందుకని సర్వం అత్యేతి అంటే నిజమే కదా. పుణ్యం అనేటువంటిది మళ్ళీ ప్రతిబంధకం అవుతుందండి. ఇక్కడ ప్రతిబంధకం కాదు, బంధాన్ని విడదీస్తుంది. బంధాన్ని వదలగొట్టేటువంటిది ఏమిటి? పరమాత్మతో అనుసంధానం. బంధంలో ఇరికించేది ఏమిటి? మళ్ళీ ఏ లోకంకి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సిందే కదా. కొంతకాలమే కదా, ఎంత ఏ లోకమైనా. బ్రహ్మలోకం అన్నిటికంటే ఎక్కువ అయిందే, అయితే ఎక్కువ కాలం ఉండాలి కదా మళ్ళీ అక్కడ. అంతేగాని పరబ్రహ్మం లీనం అవ్వలేడు కదా. సో పుణ్యం కావాలనుకునే వాళ్ళకు కూడా ఇదొక విషయం స్పష్టంగా చెప్తున్నాడు. అన్నిటికంటే ఎక్కువ పుణ్యం భగవంతుల్లో నిలవటం.
మిగతావన్నీ ఎలాంటివి అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏదో చేస్తే ఆయన మనకేమిస్తాడు? దానికి తగ్గట్టుగా కర్మఫలం ఇస్తాడు. ఈశ్వరుడు కర్మఫలం దాత. ఈశ్వరుడే కావాలనుకుంటే ఒకనొక దేశంలో ఒక రాజుగారు ఏం చేశారంటే, ఒకసారి ఓ పెద్ద ప్రదర్శనశాల పెట్టాడు. ఊరికే జంతు ప్రదర్శనశాల అలాంటివి పెడతారు కదా, అలా. ఆయన మహా దానశీలి ఆ రాజుగారు. అనేక వస్తువులు కొత్త కొత్తవి, ఎవరు చూడనివి, చాలా ఏమిటంటారు ఎక్కడెక్కడ దేశాల్లోంచి తెప్పించినటువంటి విలువైనవి, అలాంటివన్నీ పెట్టాడు. ఆయన ఏం ప్రకటించాడంటే, ఎవరైనా సరే ఇక్కడ పెట్టిన ప్రదర్శనశాలలోకి వచ్చి మీకు ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు తీసుకెళ్ళండి అన్నాడు. అబ్బో, జనాలందరూ ఎంత సంతోషించారో, బా ఇంతకంటే మించిన దానశీలు ఎవరు ఉంటారని చెప్పేసి వెళ్ళిపోయారు. ఎవరు నచ్చిన వాళ్ళు వస్తూ అక్కడ ఉంటారు కదా చూసేవాళ్ళు, ఇదిగో శాంక్షన్ శాంక్షన్ ఓకే ఓకే తీసుకెళ్ళిపోతారు అందరూ. ఒక్క పెద్ద ఆవిడ వృద్ధురాలు అన్నీ తిరిగి చూసి చూసి ఏది తీసుకెళ్ళట్లేదు, ఏది పట్టుకోలేదు, నాకు కావాలని అడగట్లేదు. వీళ్ళందరూ ఆవిడ చూస్తున్నారు, ఏమిటి ఈ పెద్ద ఆవిడ ఏమి మతిపోయిందా, ఇన్ని ఇన్ని వస్తువులు ఉంటే ఏది చూడట్లేదు, ఏది అడగట్లేదు ఏమిటి అని వాళ్ళ దగ్గరికి వాళ్ళందరూ ఏం కావాలమ్మా నీకంటే, నాకేం అక్కర్లేదు. మరి ఏమో ఇక్కడికి వచ్చింది ఎందుకు అంటే, ఇవన్నీ ఎవరు పెట్టారు ఇక్కడ? ఆ మహారాజు పెట్టాడు, ఆయన కావాలి నాకు అంతే, ఆయన దగ్గర తీసుకెళ్ళండి నన్ను. సరే మరి ఏదైనా చెయ్యాలి కదా ఆర్డర్, మహారాజు దగ్గర తీసుకెళ్ళారు. రాజా ఇవన్నీ పెట్టావు కానీ నాకు ఇవేం అవసరం లేదు, నువ్వే నాకు పుత్రుడు కావాలంది పెద్ద ఆవిడ. మరి కోరిన కోరిక తీర్చాలి కదా, అలాగే అమ్మా నిన్ను నేను నా తల్లిలాగా చూసుకుంటాను అని రాజభవన్లో ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఈ చిన్న చిన్న కొత్త కొత్త పుణ్యాలు కావాలా? ఆ పుణ్యం వల్ల ఏదో కొత్త కొత్త సుఖం పొందాలా? కాదు కదా. కాబట్టి ఇప్పుడు ఏమైంది, పుణ్యం వద్దు పాపం వద్దు, పుణ్యం వద్దు పాపం వద్దు. పాపం అంటే కింద పడతాం, పుణ్యం అంటే సుఖం కోసం మళ్ళీ వస్తాం పోతాం. ఈ రాక వద్దు పోక వద్దు. మరి ఏం కావాలి? ఆ పరమాత్మలో ఏకమైతే ఏం అక్కర్లేదు. అందుకే బాగా తపస్సులు చేసిన ఋషులు కూడా మీరు చూడండి కావాలంటే రామాయణ భారతాలు చదివితే అర్థమవుతుంది. తపస్సు చేసిన ఋషులు ఏం చేశారంటే, రాముడు వచ్చాడుగా అరణ్యవాసంలో ఋషుల దగ్గరికి, వాళ్ళు ఏం చేశారంటే ఆ పుణ్య ఫలాన్ని ఎవరికి సమర్పణ చేశారు? రాముడికే.
సమర్పణ చేసి ఏమంటారంటే, ఓ రామా, మేము తపస్సులు చేసి మేము ఈ పుణ్యఫలాన్ని ధారపోస్తున్నాం, నీకు నువ్వేం కావాలంటే అది మేము చేస్తాము అని అడుగుతారు. నాకు మీ పుణ్యఫలం నాకెందుకు, నేను కావాలంటే అన్ని లోకాలు సంపాదించుకుంటాను, ఒక చిన్న కుటీరం ఇక్కడ కట్టుకుంటాను చాలులే అని చెప్తారు. అవునా? ఎందుకు మరి రాముడి కోసం నిరీక్షించారు వాళ్ళు? ఇంత తపస్సులు చేసి ఏదో లోకాలకు వెళ్ళి హాయిగా ఇంకెవరికో ఆయనకైతే విమానం రెడీగా ఉంది అక్కడ ఆ లోకానికి వెళ్ళడానికి. ఆయన పోలే, రాముడు వచ్చేదాకా నేను పోనంటాడు. ఇలా ఎంతమందో. ఈ శబరిమాత అయితే రాముడిని దర్శిస్తూనే యోగాగ్ని ద్వారా శరీరాన్ని వదిలిపెట్టేసి, అవునా కాదా? అన్ని లోకాలు ఆయనలో ఉంటే, సర్వము తానే భగవంతుడు అన్ని తన లోపల ఉంటే ఈ బిస్కెట్లు చాక్లెట్ల కోసం ఎందుకు పరిగెడతారు? అది వివేకం ఉంటే, అందుకే అన్నాడు, ఇది తెలిసినటువంటి వాడు ఏమవుతున్నాడు? భ్రమలో పడడు. ఆ వివేకం కావాలి. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది నిత్యం, ఏది అనిత్యం. ఇప్పుడు చూడండి, వివేకం అంటే ఏంటి? అక్షరమైన అవ్యక్తమైన పరమైన తత్వం నిత్యం, మిగతావన్నీ అనిత్యం, వచ్చిపోయే లోకాలే కదా. ఇది ఎరిగినటువంటి యోగి మరి భ్రమలో పడతాడా? పడడు. మరి ఏం చేస్తారు? ఆ పరమాత్మనే నిత్యము అనుసంధానం చేస్తాడు. అది కోరుకోవాలి. భగవంతుడు ఏం కోరుకోవాలి? ఏం కోరుకోవాలి? కోరుకునేది కూడా అజ్ఞానంలో కోరుకుంటే మళ్ళీ అసురులు అయిపోతారు. కాబట్టి కోరుకుంటే కోరిక లేనటువంటి స్థితి, సంకల్ప రహితమైన స్థితి, అక్కడ పరమాత్మ నిలిస్తే వస్తుంది, లేకపోతే రాదు. సో పుణ్యం పుణ్యం కావాలనుకున్న వాడికి మంచి వాత పెట్టాడు దేవుడు. తత్సర్వం అత్యేది. కాబట్టి ఏది చేసినా ఇంత పుణ్యం రాదు, ఏ కర్మ చేసినా ఇంత పుణ్యం రాదు. భావనతోనే. ఏం భావన? ప్రత్యేక భిన్న భావన. అంటే పరమాత్మ కంటే వేరు కాదు, సర్వత్రా సర్వదా ఆయన ఉన్నాడు, నేను వేరుగా అనుకోవటమే అజ్ఞానం, ఇంతకంటే పాపం మరొకటి లేదు అనుకుంటే అప్పుడు భయం వేస్తుంది. జీవభావంతో ఏం చేసినా పాపం, జీవభావమే కింద పడటం పాపం అయినప్పుడు జీవభావంతో ఏం చేసినా ఏమవుతుంది? అది బంధిస్తుంటుంది. కాబట్టి జ్ఞానమే అన్నిటికంటే, జ్ఞాన దృష్టితో పరమాత్మ అనుసంధానం చేయాలి. ఆయన దగ్గర నుంచి ఏ వస్తువు కోరటము కాదు. ఇక్కడ ఈ అధ్యాయంలో మనం మొదటి నుంచి గమనించినప్పుడు 7వ అధ్యాయంతో పోల్చినప్పుడు ఇక్కడ అంతా భగవంతుడు శరీరం వదిలిపెట్టిన తర్వాత నుంచి మొదలుపెట్టాడు. అవునా? టాపిక్ ఆయనే ఓపెన్ ప్రయాణ కాలంలో నన్ను తలిచిన వారు నన్ను చేరుకుంటారు ఆయనే చెప్పాడు. అక్కడి నుంచి మొదలైంది. సో జీవుడి యొక్క మరణము తరువాత ఏ ఏ గతులు పొందుతాడు, ఏ ఏ స్థితిని పొందుతాడు, అది మొత్తం ఎసెన్స్ ఇక్కడ. అంతేగా సారం. ఇవన్నీ ఒక్కొక్కటి పోల్చి చెప్పి ఏమన్నాడు, ఒకటి మొత్తం చాప్టర్లో నొక్కి చెప్పినటువంటిది అది. చివరి కాలంలో కూడా నన్ను స్మరించిన వాడు నన్ను పొందుతాడు. ఏ నన్ను మళ్ళీ ఇక్కడ అక్షరమైనటువంటి పరమాత్మను, పరబ్రహ్మమును పొందినవాడు పరబ్రహ్మమే అవుతాడు. బ్రహ్మలీనుడై బ్రహ్మవిత్ ఒకడు బ్రహ్మైవ భవతి. అది అలా కాని వాళ్ళు ఏమవుతారు? సదా తద్భావ భావిత యం యం వాపి స్మరన్ భావం. ఏ భావాన్ని పట్టుకుంటాడో అది ఎక్కువగా స్మరించినప్పుడు, తలిచినప్పుడు ఆ స్థితినే పొందుతాడు. ఇది లాజిక్. ఇది సాధ్యమా అంటే సాధ్యం చెప్పాడా? ఆ తర్వాత ఏం చెప్పాడు ఆయన? ప్రయాణ కాలంలో మళ్ళీ పరమ పురుషుడిని తలుచుకునే వాళ్ళు ఉంటారు. అప్పుడు ఎలా వాళ్ళు తలుచుకుంటారంటే ఆ మార్గం గురించి చెప్పాడు, ఆ సాధనా విధానం చెప్పాడు. ఎవరిని తలుచుకోవాలి ఇప్పుడు? కవిం పురాణం అనుశాసితారం, ఆ పరమేశ్వర తత్వాన్ని చెప్పాడు. ఆ తర్వాత ఇంకేమన్నాడు ఆయన? అక్షరతత్వం అంటే ఈ జీవ సృష్టికి ఆధారమైనటువంటి జగదీశ్వరుణ్ణి చెప్పి, ఈ జగదీశ్వరుడి కంటే మూలమైనటువంటి తత్వం ఏంటంటే పరబ్రహ్మ, పరమాత్మ, అది అక్షరం. ఆ తత్వాన్ని నిత్యము స్మరించుకుంటూ అనుసంధానం చేసిన వాడు ఏమవుతాడు? ముక్తిని పొందుతాడు. మళ్ళీ తిరిగి ఏ లోకానికి పోడు. దానికి ఒక ఉపాసనా మార్గం చెప్పాడు భగవంతుడు. డైరెక్ట్గా అక్షరతత్వాన్ని పట్టుకోలేరు కదా, దానికి ఒక ఆలంబన ఏం చెప్పాడు? ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్. ఓంకార ఉపాసన ద్వారా చేయొచ్చు. ఆ ఓంకార ఉపాసన ద్వారా బ్రహ్మం ఇది ఎరిగి ఉపాసన చేసిన వాళ్ళు ఏమవుతున్నారు ఇప్పుడు? క్రమముక్తిని పొందుతారు. జ్ఞాని బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడు, అక్షర పరబ్రహ్మంలో నిలిచినటువంటి వాడు శరీరం ఉండగానే ఏమవుతున్నాడు? ఇవాళ ఎక్కడికి పోడు, అక్కడ ప్రయాణం ఆగిపోతుంది, ప్రయాణమే లేదు ఇంకా. ఎందుకని జీవభావం అంతమైపోయింది పరమాత్మలో, ఇహ లేదు. అక్షర పరబ్రహ్మ యోగం అంటే అది.
అందుకని ఏమన్నాడు, నువ్వు యోగి భవా, నువ్వు యోగి. ఈ మార్గాలు కాదు, ఈ మార్గాలు ఎరిగిన వాడు భ్రమలో పడడు. ఏ మార్గం? దేవయానం అని, పితృయానం అని, తర్వాత ఇంకోటి ఏమిటి, తిరిగి రాని మార్గం అని, ఇవన్నీ మార్గాలే. ఎక్కడికో ఓ చోటుకి వెళ్తాయి కదా, ఎక్కడికి వెళ్లకుండా హాయిగా ఉండు, అంతటా ఉన్నవాడు ఆయన. ఎక్కడికి వెళ్లకుండా ఉండాలంటే అక్షరతత్వాన్ని పట్టుకోవాలి. దీనివల్ల వచ్చే పుణ్యం ఎంత గొప్పదని లౌకిక భాషలో చెప్పాడు చివరికి. ఏంటి లౌకిక భాష? వేదం చదివితే ఎంత మంచిదో, మంచిదే కాదట్లే. న్యూస్ పేపర్ చదవకంటే వేదం మంచిదే, ఏది పిచ్చి పిచ్చి సాహిత్యాలు చదవటం కంటే చాలా గొప్పది. అవునా? వేద పారాయణం మంచిదే. కొంతమంది వేద పండితులు పిలిపించి పారాయణం చేయిస్తారు, వాళ్ళకి రాదుగా అందరు చేయిస్తారు. ఇవన్నీ ఉన్నాయి. యజ్ఞాలు చేయడం రాదు కాబట్టి యజ్ఞాలు చేయిస్తారు. తపస్సులు పూర్వం, ఇప్పుడు తపస్సులు చేసేవాళ్ళు ఎవరో చాలా తక్కువ. ఇవన్నీ తపస్సులు ఎందుకు చేయాలి నిజానికి? ఎందుకు కష్టపెట్టాలి దీని ఉపాధిని? అవునా కాదా? అన్నిటికంటే గొప్ప తపస్సు ఏమిటి చెప్పండి? ఇవన్నీ కంపేర్ చేస్తే అన్నిటికంటే గొప్ప తపస్సు చెప్పాడు. అన్ని ఇంద్రియములు ఇంద్రియ ద్వారాలు సంయమించి, చెప్పలే, సర్వే ఇంద్రియాణి సంయమ్య. ఏం చేయాలి అప్పుడు? ఏకాగ్ర చిత్తముతో ఆ పరమాత్మను తలుచుకోవడం అన్నిటికంటే గొప్ప తపస్సు. మిగతా తపస్సులో కొంత కొంతే వస్తుంది, ఈ తపస్సు అన్నిటికంటే మించింది, తేలికేమీ కాదు. కాబట్టి సాధన మార్గాన్ని చెప్పి, ఏ ఏ చేస్తే ఎక్కడికి వెళ్తారు, ఉపాసనా విధానాలు అన్నీ చెప్పి ఫైనల్గా చెప్తున్నాడు, నువ్వు తెలుసుకున్నావుగా ఏ మార్గం ఏమిటో, చివరి దాకా ఏ ఏ భావన ఉంటే అక్కడికే వెళ్తాడని కూడా చెప్పాడుగా. అందుకని సర్వేషు కాలేషు యోగయుక్తో భవ. ఏ యోగం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అడగొద్దు, అక్షర పరబ్రహ్మ యోగం, ఆ తత్వాన్ని అనుసంధానం. ఎప్పుడు ఇదే అభ్యాసం, ఇదే జీవనం. దీనివల్ల వచ్చే పుణ్యం ఈ పుణ్యం రాదు. కాకపోతే పుణ్యం అనే మాట ఎందుకన్నాడు? లౌకికమైనటువంటి భాషలో మామూలు మానవుడు పుణ్యం కోసం ప్రయత్నం చేస్తాడు కాబట్టి పోల్చి ఇది అన్నిటికంటే మించినది, ఆ స్థానాన్ని ఈ యోగి పొందుతాడు. ఇక్కడితో ఒక చాప్టర్ లయం, లయ సృష్టి లయం ఉంది కదా, ఈ లయం అనే దాన్ని తీసుకొని చెప్పాడు, ఇది అక్షరం. ఈ తర్వాత అధ్యాయంలో స్థితి, సృష్టి అయిపోయింది, స్థితి అయిపోయింది, తర్వాత లయం స్థితి గురించి చెప్తాడు. ఈ మొత్తం సృష్టి ఎలా నడుపబడుతుంది, ఎలా నిలుపబడుతుంది తర్వాత అధ్యాయం. మరి.